ఏ రంగంలో అయినా దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి. అది ఏ రంగంలో అయినా ఈ నానుడికి తిరుగులేదు. రాజకీయాల్లో అయితే మరీ ముఖ్యం. నాయకుడు ఎవరైనా సరే గెలుపోటములతో సంబంధం లేకుండా తాము బలంగా ఉన్నప్పుడే వారసుణ్ణి దింపాలి. లేట్ అయితే రెంటికి చెడ్డ రేవడిగా మారుతుంది పరిస్థితి. అందుకే ఆ జిల్లాలో వైసీపీ నాయకులు అలర్ట్ అవుతున్నారట. ఇంతకీ ఎవరు వారు, ఏంటా కథ?
కర్నూలు వైసీపీకి కొత్త రక్తం, బరిలోకి యువ నేతలు, వచ్చే ఎన్నికలకు గ్రౌండ్ వర్క్ నాలుగేళ్ల ముందే మొదలెట్టేశారా? ఉమ్మడి కర్నూలు జిల్లాలో వారసులను రంగంలోకి దించేందుకు వైసీపీ నేతలు ఉత్సాహం చూపుతున్నారు. తద్వారా రాబోయే ఎన్నికలకు ఇప్పట్నుంచే రంగం సిద్ధం చేసుకుంటున్నారు. గత ఎన్నికల్లోనే తమకు బదులుగా వారసుల్ని పోటీ చేయించాలని ప్రయత్నించినా అది సాధ్యం కాలేదు. అధినేత జగన్ కూడా అందుకు అంగీకరించలేదట. దీంతో వచ్చే ఎన్నికలకైనా వారిని సంసిద్ధంగా ఉంచాలని చూస్తున్నారు జిల్లా వైసీపీ నాయకులు.
లాండ్రీ బిజినెస్ చేస్తూ నెలకి లక్ష వరకు సంపాదించాలి అనుకుంటున్నారా? అది ఎలాగో తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అందుకే ఇప్పట్నుంచే వారిని జనాల్లో తిప్పేందుకు ప్రణాళికలు రెడీ చేస్తున్నారు. తద్వారా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఈజీగా విజయం సాధించవచ్చని భావిస్తున్నారు. అసలే పార్టీ ఓడిపోయి దీన పరిస్థితుల్లో ఉండడంతో అధినేత సైతం నేతల కోరికను మన్నించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే డోన్ నియోజకవర్గంలో బుగ్గన అర్జున్ రెడ్డికి లైన్ క్లియర్ అయినట్లుగా ప్రచారం జరుగుతోంది. తన తాతలు బుగ్గన శేషారెడ్డి, కేవీ రెడ్డి స్టైల్ని ఫాలో అవుతున్న అర్జున్ రెడ్డి ప్రజల్లోకి దూసుకు వెళ్తున్నారు. తన తండ్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చేసిన అభివృద్ధిని వివరిస్తూ నియోజకవర్గంలో ముందుకు వెళ్తున్నారు. వరసలు కలుపుతూ కార్యకర్తలతో, నేతలతో మాట్లాడుతున్న అర్జున్ తనదైన వ్యూహంతో అందరికీ దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. రాజేంద్రనాథ్ రెడ్డి కేంద్ర రాజకీయాల్లో పార్టీ తరపున కీలకం కాబోతున్నట్లు ప్రచారం జరుగుతోన్న వేళ వచ్చే ఎన్నికల్లో అర్జున్ రెడ్డికే దాదాపుగా టిక్కెట్ ఖరారైనట్లు పార్టీ వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి తన వారసుడు శివనరసింహారెడ్డిని రాజకీయ క్షేత్రంలోకి దించాలని ఉత్సాహం చూపుతున్నారు. ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ మంత్రి కాలేదన్న నిరాశలో ఉన్న ఆయన్ను ఒక్కసారైనా మంత్రిగా చేయాలని అధినేత జగన్ సూచించారట. అందుకే నంద్యాల జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతూనే పాణ్యం అసెంబ్లీ బాధ్యతలు చూస్తున్నారాయన. ఈసారి తను పోటీ చేసి ఆ తర్వాత కుమారుడికి లైన్ క్లియర్ చేయాలని భావిస్తున్నారట. ఇక కర్నూలులో ఎస్వి మోహన్ రెడ్డి తనయుడు జనక్ దత్తారెడ్డి యాక్టివ్ పాలిటిక్స్ లో దూసుకుపోతున్నారట. ఎక్కడ చూసినా తల్లిదండ్రులతో సహా కనిపిస్తోండడమే ఇందుకు నిదర్శనం. ఎమ్మిగనూరులో రాజకీయ కురువృద్ధుడు చెన్నకేశవరెడ్డి కుమారుడు జగన్ ఇప్పటికే పాలిటిక్స్ లో యాక్టివ్ అయ్యారు. మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి సైతం వచ్చే ఎన్నికల్లో కొడుకు భీమిరెడ్డికి టికెట్ ఇప్పించుకోవాలని ప్రయత్నాలు మొదలుపెట్టారట.
ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తన కొడుకు మనోజ్ రెడ్డికి రూట్ క్లియర్ చేసుకున్నారట. తండ్రిలాగే మనోజ్ రెడ్డి సైతం కార్యకర్తలతో మమేకమవుతున్నారు. పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి తనయుడు మోహన్ రెడ్డి కూడా రాజకీయాల పట్ల ఆసక్తి చూపుతున్నప్పటికీ ఇంకా ముహూర్తం ఖరారు కాలేదట. జగన్ సూచనతో మరికొంతకాలం యాక్టివ్ పాలిటిక్స్ చేయాలని శ్రీదేవి భావిస్తున్నారట. కుమారుడు కార్తిక్ రెడ్డిని యాక్టివ్ పొలిటీషియన్గా మార్చాలని శిల్పా చక్రపాణి రెడ్డి భావిస్తున్నట్లు తెలుస్తోంది. అటు బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి సైతం తనయుడు ఓబుల్ రెడ్డిని ఎమ్మెల్యేగా చూడాలని ఉబలాట పడుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే నంద్యాల నుంచి శిల్పారవి, ఆళ్లగడ్డ నుంచి గంగుల బ్రిజేంద్రారెడ్డి ఆయా నియోజకవర్గాల్లో పార్టీకి యువ నాయకత్వాన్ని అందిస్తున్నారు. ఇలా ఒకరేమిటి, జిల్లా మొత్తంగా ఈ లిస్టు భారీగానే ఉంది. తమ వారసులను రంగంలో దించేందుకు విస్తృతంగా ప్రయత్నాలు చేసుకుంటోన్న నేతలు అధినేత జిల్లా పర్యటనకు రావడమే ఆలస్యం, వారిని వెంటబట్టుకెళ్లి పరిచయాలు చేస్తున్నారట. జగన్ సైతం భుజం తట్టి వారికి భరోసా ఇస్తున్నట్లు సమాచారం. పార్టీకి కొత్త రక్తం మంచిదే అన్న ఆలోచనతో అధినేత కూడా యువనేతలపై దృష్టి సారిస్తున్నట్లు తెలుస్తోంది.